సో భవిత, ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చిండు, వీడియో తీసిండు కాబట్టి ఈ రోజు ఇంతమందిని నీ దగ్గరికి పిలిపించుకున్నావు. అట్లా వీడియోస్ ఒక పది వంద మంది వీడియోస్ తీస్తారు. వాటన్నింటికి మీ మమ్మీ మీరు బజార్ మీద పడతారా ఇద్దరు వచ్చి?
నేను అది కూడా నేను చెప్పాను, బజార్ మీద నేను చెప్పలేదు.
ఆ
ఏమని చెప్పాను, విజయనగరం సంబంధించిన అశ్విన్ ఎవరైతే కనుక నేను లైక్ తీసుకున్నా కానీ అతనేమో నేను ఫేక్ అని చెప్పాడు. నేను చికెన్ బిర్యానీ తిన్నాను, డబ్బులు ఇచ్చినా అన్నాడు. ఫస్ట్ ఏమో రాలేదని చెప్పాడు, తర్వాత ఏమో చికెన్ బిర్యానీ, ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ మాట్లాడుతున్నాడు, కామెంట్స్ చేశాడు, ప్రతి దానికి అతను కామెంట్ చేశాడు. అది కూడా మీరు శివ స్టూడియోలో ఇంటర్వ్యూ చేశారు కదా, దాని కింద కామెంట్ చేశాడు. తర్వాత అతను తీసుకొని వచ్చిన దాంట్లో మీద కామెంట్ చేశాడు, ఒకసారి చూసుకోండి.
కామెంట్ నువ్వు రిసీవ్ చేసుకోలేనటువంటి పర్సన్ వి నువ్వు.
అతను మాత్రమే
నాగకన్య, నేను నాగరాణి, నేను ఇది నా జన్మది, నేను ఇట్లా తిరిగినా, ఆ సందులోకి వెళ్ళి పోయినా, ఈ సందులోకి వెళ్ళి పోయినా అని కలలు చెప్తే జనాలు ఎవరు పిచ్చోళ్ళు అవుతారు ఇక్కడ?
మళ్ళీ లోకాల్ని కాపాడుతా అంటున్నావు నువ్వు.
నేను జనాలు పిచ్చి సనాతన ధర్మాన్ని
భవిష్యత్తు ఏదో అయిపోతదంట. ఇంకా విగ్రహాలు తీయకపోతే అన్నావు కదా, ఏదో అయిపోతుంది అంటున్నావు కదా.
సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తి భవిత. ఆ రోజు సికింద్రాబాద్ లో అమ్మవారి టెంపుల్ కూల్చినప్పుడు భవిత ఎక్కడికి వెళ్ళింది?
నేను లేనప్పుడు నేను మౌనధ్యాన దీక్షలో ఉన్నా అని చెప్పా.
ఆ.